శాంతి బోధనలతో ప్రపంచాన్ని ప్రభావితం చేసిన మహానీయుడు యేసుక్రీస్తు అంటూ క్రైస్తవ సోదరులు వివరించారు. గుడ్ ఫ్రైడే సందర్భంగా srikakulamలోని రోమన్ క్యాథలిక్ భక్తులు యేసుక్రీస్తు వేషధారణలో సిలువను మోస్తూ చేసిన సిలువ మార్గం అనే భారీ ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. సిలువను మోస్తూ ముందు వెళ్తుండగా క్రైస్తవ సోదరి సోదరీమణులు ఆ దేవాది దేవుడిని స్తుతిస్తూ ప్రార్థనలు చేశారు. ఈ ప్రదర్శనలో రోమన్ క్యాథలిక్ సోదరులు, నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
పది.
మా పాప భారం మోయలేక పడిపోయిన యేసువా, నిన్ను ఈ విధంగా నేలకూల్చింది మా పాపములే. పలుమార్లు మేము పాపంలో పడి మా స్వశక్తితో లేవాలని ప్రయత్నం మాత్రం మర్చిపోతున్నాం. ఇక ముందైనా కష్ట
నీ చిత్తము పరలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని కీడులో నుండి రక్షించండి. ఆమేన్. దేవుని ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ మరియమ్మ మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం కలుగునుగాక.
ఆమేన్.